సద్గురునాథ మహారాజ్ की జై. కరుణించి నను బ్రోచుటెన్నడో, నను గారాబంబున చూచుటెన్నడో, కరుణించి నను బ్రోచుటెన్నడో అను
కరుణించి
నను బ్రోచుటెన్నడో, గారాబంబున చూచుటెన్నడో, కరుణించి నను బ్రోచుటెన్నడో.
నన్ను
పరులా నమ్మగలేను భావమెక్కడబోదు, నమ్మగలేను బా
పరులా నమ్మగలేను భావమెక్కడబోదు,
పరులా నమ్మగలేను భావమెక్కడబోదు, నమ్మగలేను భావమెక్కడబోదు.
పరులా నమ్మగలేను భావమెక్కడబోదు.
హరిసాక్షిగా నిన్ను నమ్మితి నిజముగా, కరుణించి నన్ను బ్రోచుటెన్నడో, నన్ను గారాబంబున చూచుటెన్నడో, కరుణించి నన్ను బ్రోచుటెన్నడో. ఆ సంతోషమందుట ఎన్నడో, షమందుట ఎన్నడో, నా పంత మీడేరుట ఎన్నడో, సంతోషమందుట ఎన్నడో.
సంతోష
మంతానామున నిన్ను మరచిన మాటకు, మున నిన్ను మరచిన మా ఇట్లా పట్టుకొని లేకపోతే మంతానామున నిన్ను మరచిన మాటకు, మంతానామున నిన్ను మరచిన మాటకు, కొంతకైన నన్ను గుర్తింతువో లేదు, కరుణించి నన్ను బ్రోచుటెన్నడో, నన్ను గారాబంబున చూచుటెన్నడో, కరుణించి నన్ను బ్రోచుటెన్నడో.
అంతామున మంచి
నా కష్టములు బాయుటెన్నడో, కరుణాకార నీదాయ ఎన్నడో, నా కష్టములు బాయుటెన్నడో. శ్రీకార స్థితి కరుణి నా కష్టములు బాయుటెన్నడో, కరుణాకార నీదాయ ఎన్నడో, నా కష్టములు బాయుటెన్నడో. శ్రీకార చరిత నీ సేవా నమ్మితి తండ్రి, శ్రీకార చరిత నీ సేవా నమ్మితి తండ్రి, చేకోని రక్షించు ఆకాలి తీరాగా, కరుణించి నను బ్రోచుటెన్నడో, నన్ను గారాబంబున చూచుటెన్నడో, కరుణించి నను బ్రోచుటెన్నడో. ఆనందముందుట ఎన్నడో, దయాభూని నన్నేలుట ఎన్నడో, ఆనందముందుట ఎన్నడో. మానము దేహాభిమానము నీవాని, మానము దేహాభిమానము నీవాని, ధ్యానింపుచున్న సద్ధర్మ పారాయణ కరుణించి నను బ్రోచుటెన్నడో. కరు నాకార నీదాయ ఎన్నడో, కరుణించి నను బ్రోచుటెన్నడో. ఆ ఏకమై ఉండుట ఎన్నడో, వేరు లేక జతగూడుట ఎన్నడో, ఏకమై ఉండుట ఎన్నడో. లోకాదినాథ నీరాకారించకుమింక, లోకాదినాథ నీరాకారించకుమింక, శ్రీకర రాకమ చల్ర విహారక కరుణించి నను బ్రోచుటెన్నడో. నను గారాబంబున చూచుటెన్నడో, కరుణించి నను బ్రోచుటెన్నడో. నన్ను గారాబంబున చూచుటెన్నడో, కరుణించి నన్ను బ్రోచుటెన్నడో. పరుల నమ్మగలేదు భావమెక్కడబోదు, పరుల నమ్మగలేను భావమెక్కడబోదు. హరి సాక్షిగా నిన్ను నమ్మితి నిజముగా, కరుణించి నన్ను బ్రోచుటెన్నడో. నన్ను గారాబంబున చూచుటెన్నాడో, కరుణించి నన్ను బ్రోచుటెన్నాడో. రాజాది రామచంద్ర మహారాజ్కి జై, గోపాలకృష్ణ భగవానికి అవధూత చింతన శ్రీ గురుదేవ దత్తు.
చాలా పాడతారా?
పడాలా?
పాడండి పాడండి.
ఎన్ని దినములాయనయ్యా నిన్ను కన్నులా చూడక, ఎన్ని దినములాయనయ్యా నిన్ను కన్నులా చూడక. సన్నుతించి పొగడ మంచి, సన్నుతించి పొగడ మంచి సమయమేవనాగూడక, ఎన్ని దినములాయనయ్యా నిన్ను కన్నులా చూడక. ఎదిరి చూచి ఎదిరి చూచి ఎటుల దోచాకున్నరో, నిదుర కంటికి రాకయున్నది, నిదుర కంటికి రాకయున్నది, నిన్నే నమ్ముకాయున్నరా. ఎన్ని దినములాయనయ్యా నిన్ను కన్నులా చూడక. సన్నుతించి పొగడ మంచి, సన్నుతించి పొగడ మంచి, సమయమే వనగూడక. ఎన్ని దినములాయనయ్యా నిన్ను కన్నులా చూడక. చిత్తము పాగించి నీదు సేవ చేయుచున్నరా. చిత్తము పాగించి నీదు సేవ చేయుచున్నరా. తత్తరంబు జంది మదిలో, తత్తరంబు జంది మదిలో తాళజాలాకున్నరా. ఎన్ని వి ఎన్ని దినములాయనయ్యా నిన్ను కన్నులా చూడక. గడియలేవా చరములాయే కావవే నను బ్రోవవే. గడియలేవా చరములాయే కావవే నను బ్రోవవే. విడువజాల నిన్ను మదిలో, విడువజాల నిన్ను మదిలో వేడుకున్నా గావవే. ఎన్ని దినములాయనయ్యా నిన్ను కన్నుల చూడక. ఎన్ని దినములాయనయ్యా నిన్ను కన్నుల చూడక. సరసరాకమా చల్ర భవన స్వామి నీ వాడానురా. సరసరాకమ చల్ర భవన స్వామి నీ వాడానురా. నేను మర్చిపోయింది. ఎన్ని దినములాయనయ్యా నిన్ను కన్నులా చూడక. సన్నుతించి పొగడ మంచి సమయమేవనాగూడక. ఎన్ని దినములాయనయ్యా నిన్ను కన్నులా చూడక. రాజాది రామచంద్ర మహారాజుకి జయ. హర నమ పార్వతీపతి హర హర మహాదేవ శంభో.